యేసునందు విశ్వాసముంచిన వాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీరు సెలవిచ్చినట్లుగా మరణాన్ని జయించిన బలశాలివి. మరణము అందరినీ ఓడించింది కానీ ఆ బలమైన మరణము నిన్ను ఓడించలేకపోయింది. ఓ మరణమా, నీకు విజయం ఎక్కడని ప్రశ్నించిన బలశాలివి, ఏకైక వీరుడివి. అటువంటి బలవంతుడైన నిన్ను వారు తమ హృదయంలో చేర్చుకున్నారు. అందుచేత వారి ఆత్మ కూడా మరణం లేదని ఈ సందర్భంగా మేము జ్ఞాపకం చేసుకుంటూ, తల్లి ఆత్మకి మీరు విశ్రాంతినిచ్చారని జ్ఞాపకం చేసుకుంటూ, మరి ఈ సమయంలో వారు విడిచి వెళ్ళిన వారి కుమార్తె మరి ఎంతోనైనా దుఃఖసాగరంలో ఉంటూ ఉండగా కుమార్తె పద్మావతి గారిని, అల్లుడు గారి వెంకట్రావు గారిని, ఇచ్చిన ఇద్దరు మనవలు కార్తీకు అలాగుని ప్రశాంతిని బిడ్డలిద్దరిని కూడా జ్ఞాపకం చేసుకుని, ఇంకా కుటుంబ రక్త సంబంధులు ఎవరైతే ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఆదరణ ధైర్యము దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తూ, మరి సంఘ పరిశుద్ధులుగా దేవుని సేవకులుగా మేము వచ్చి ఉన్నాం కనుక ప్రార్థన చేస్తున్నాం. నీ ప్రేమను బట్టి ఇక్కడికి వచ్చాం తండ్రి. మరి సమయంలో భూస్థాపన, తల్లి కాయానికి భూస్థాపన కార్యక్రమం జరిగిస్తుండగా ఈ కార్యక్రమం అంతట్లో తోడుగా ఉండి సహాయం చేయమని కోరుకుంటూ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువును రక్షకుడునైనా యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
నడిచారు, మిమ్మల్ని అంగీకరించారు. భూమి మీద యేసుక్రీస్తు ప్రభువుని స్వరక్షకునిగా అంగీకరించి వారి యొక్క జన్మ కర్మ పాపముల నుండి పవిత్రురాలై ఆయన కొంతకాలం సహవాసముతో కలిసి జీవించడానికి మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు. కుటుంబముతో, సంఘముతో, ఆత్మీయులతో, రక్త సంబంధులతో కొంత భూమి మీద కొంత జీవితాన్ని వారికి ఇచ్చారు. వారి జీవితాన్ని వారు నిర్వర్తించి ఒకనాడు నీ పిలుపు అందుకొని ఈరోజు ఉదయకాలం వారికున్న కాస్త శారీరక బలహీనతను బట్టి మరి లోకాన్ని విడిచి మీ దగ్గరకు వచ్చారు, మహిమకు పిలువబడ్డారు. అయినా సాదరంగా మీరు ఆహ్వానించారు. ఆత్మకు మరణము లేని ఆ గొప్ప నిత్య మహిమకు, ఆ యుగయుగాలు శాశ్వతకాల సంతోషము ఉండే ఆ యొక్క స్థలానికి మీరు ఆహ్వానించారు, తల్లిని పిలిచారు. అందుకొరకు స్తోత్రాలు. భూమి మీద ఆత్మ అయితే నీ దగ్గరికి చేరిపోయింది. మరి మిగిలి ఉన్న భౌతిక కాయానికి మరి ధర్మంగా ఆ యొక్క క్రైస్తవ ధర్మం జరిగిస్తూ ఉంటుండగా సహాయపడుతూ రండి. అంత్యక్రియలు చేస్తుంటుండగా ఆయన మీరు సహాయపడుతూ రండి. పరిశుద్ధ గ్రంథ మరి ప్రకారముగా ఆయన మరి ఈ యొక్క భౌతిక కాయానికి కొనసాగిస్తున్న క్రియలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ తెచ్చుకోండి. కుటుంబ సభ్యులందరినీ ఆదరించండి. ఎంతో దుఃఖములో వేదనలో ఉన్నారు. తల్లిని కోల్పోయి, అత్తయ్యను కోల్పోయి, అమ్మమ్మను కోల్పోయి ఆయన మరి ఎంతో దుఃఖ సాగరములో ఉంటుండగా వారందరినీ ఆదరించమని కోరుతూ కార్యక్రమాన్ని మహిమకరంగా జరిగించండి ప్రార్థిస్తూ తీసుకొచ్చిన దైవజనులు, సంఘ పరిశుద్ధులందరిని బట్టి స్తుతులు, బంధువర్గం అంతటిని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు పేరట అడిగి వేడుతున్నాము తండ్రి.
ఆమేన్. వారు ప్రభువుని స్వరక్షకునిగా అంగీకరించారు. ఇక్కడ మా ప్రియులు గోపి గారు, వారు మా సంఘానికి వచ్చేవారు. గోపి గారు, మణెక్క, వారి పిల్లలు ఆ సంఘానికి వస్తూ తల్లిని మాకు పరిచయం చేశారు. ఆనాటి నుండి కూడా దేవుని సన్నిధి వదలకుండా ఎంతో నమ్మకంగా తల్లి దేవుని సన్నిధిలో నడిచారు. మా అందరి మధ్యలో చాలా నమ్మకంగా ఉండేవారు తల్లి. చాలా నమ్మకస్తురాలు, చాలా నమ్మకంగా ప్రభువులో నడిచారు. ఆరోగ్యం ఉన్నంతకాలం దేవుని సన్నిధి మానలేదు. ఎప్పుడు వారి కుమార్తె కొరకు, అల్లుడి గారి కొరకు, ఈ మనవలు ఇద్దరి కొరకు ప్రార్థన చేయించేవారు. కుటుంబం అంతటి కొరకు ఎక్కువగా ప్రార్థన చేయించేవారు. మేమందరం ప్రార్థన చేసేవారు. మరి తల్లి యేసు ప్రభువుని స్వరక్షకునిగా అంగీకరించారు. యేసు ప్రభువుని నమ్ముకున్న వారికి మరణం ఉండదు. ప్రభువునందు నిద్రించిన వారు ధన్యులు అంటాడు. ఇప్పుడు ఇది నిద్ర అంటాడు. మనం పడుకున్న తర్వాత రాత్రి పడుకుంటాం, పొద్దున తిరిగి లెగుస్తాం. అదేవిధంగా యేసు ప్రభునందుండి చనిపోతే అది నిద్ర అని చెప్పాడు. నేను మళ్ళీ రెండవసారి వస్తాను, వచ్చినప్పుడు వీరిని తీసుకొస్తానన్నారు ప్రభు. నా యందు విశ్వాసం ఉంచిన వాడికి ఇక మరణము లేదు అని ప్రభు చెప్పారు. యేసు ప్రభు వారు మరణాన్ని జయించిన దేవుడు ఆయన. ఈ మాట వినాలి ప్రియులారా. మరణం అందరికీ రాజై కూర్చుంది. మరణం ముందు అందరూ ఓడిపోయారు. ఏ వ్యక్తి కూడా మరణాన్ని జయించలేకపోయారు. నేను వీరాది వీరుణ్ణి, ప్రపంచాన్ని ఏలుతున్నాను అన్న చక్రవర్తులు కూడా మరణం ముందు ఓడిపోయారు. ఏ వ్యక్తి మరణాన్ని జయించలేదు. శాస్త్రవేత్తలు జయించలేదు, గొప్ప గొప్ప రాజులు జయించలేదు, పండితులు జయించలేదు, ఎవరు కూడా మరణాన్ని జయించలేకపోయారు. మరణం అంత బలము కలది. కానీ అలాంటి బలమైన మరణాన్ని లొంగదీసింది ఎవరంటే యేసు ప్రభు. యేసు ప్రభు ముందు మరణం ఓడిపోయింది.
కనుక అంత బలశాలైన యేసు ప్రభుని ఈ తల్లి, మరణాన్ని జయించిన యేసు ప్రభుని తల్లి హృదయంలో చేర్చుకున్నారు. కనుక ఆ తల్లికి కూడా, తల్లి ఆత్మ కూడా ఏమి లేదంటే మరణం అనేది లేదు అని మనం గుర్తెరగాలి. యేసు ప్రభు అదే చెప్పాడు, ఇదిగో నేను మరణాన్ని జయించి తిరిగి లేచాను, నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆ ఆత్మలకి ఇక మరణం ఉండదు. శారీరక మరణం ఎవరికైనా ఉంటుంది, శరీరం ఎవరైనా విడిచిపెట్టవలసిందే, కానీ ఇంకా ఆత్మకు మరణం ఉండదు అని చెప్పారు యేసు ప్రభు. నా యందు విశ్వాసం ఉంచిన వాడు మరణిస్తే ఆత్మకి ఇక మరణం ఉండదు, నా దగ్గర ఉంటుంది, యుగయుగాలు బ్రతుకుతుంది, యుగయుగాలు జీవిస్తుంది ఆత్మ, ఆత్మ విశ్రాంతి కలుగుతుంది ఆత్మకి, ఇంకా అగ్నిగుండానికి వెళ్ళదని యేసు ప్రభు వారు చెప్పారు. అంచేతనే పున్నామి నరకముడి తప్పించేవాడు పుత్రుడు అన్నారు. ఏ పుత్రుడు? మనకు పుట్టిన పుత్రులు కాదు, మనందరం మరణపాత్రులమే. మనకు పుట్టిన మన మనకు పుట్టిన పుత్రులు కాదు. పున్నామి నరకు తప్పించిన పుత్రుడు ఎవరంటే మరణాన్ని జయించి తిరిగి లేచిన ఆ పుత్రుడు, ఆయనే దైవ కుమారుడు, ఆయనే యేసు ప్రభు. ఆయన హృదయంలో చేర్చుకుంటే మనుషుడికి మరణం అనేది ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అపుత్రస్య గతిర్నాస్తి, పుత్రుడు లేకపోతే గతి లేదు. పుత్రస్య గతిహ అన్నాడు. పుత్రుడు ఉన్నాడా గతి ఉన్నది. ఏ పుత్రుడు అంటే మరణాన్ని జయించి తిరిగి లేచిన ఆ దైవ పుత్రుడు హృదయంలో జన్మిస్తే మానవుడికి ఇక మరణం అనేది ఉండదని వేదాలు సాక్ష్యం ఇస్తున్నాయి, బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. కనుక దైవతనయుడిగా, దేవుని కుమారుడిగా, లోక రక్షకుడిగా, మన ఆత్మలకు రక్షకుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. కనుక మన అందరి పాపపు శిక్ష ఆయన సిలువలో మోశారు. మనం చేతుల ద్వారా చేసిన పాపాలకి ఆయన చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మనం కాళ్ళ ద్వారా చేసిన పాపాలకి ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడ్డాయి. మన చెడు ఆలోచనలకి ఆయన హృదయంలో బలిపోటు పొడవబడింది. ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడింది. మనందరి పాపం మోసిన వాడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాంటి రక్షకుడిని ఈ తల్లి అంగీకరించారు. దేవుని రాజ్యానికి తల్లి వారసులయ్యారు. ఆత్మకి మరణం లేదు, యుగయుగాలు దేవుని సన్నిధిలో ఉంటారు ఆ తల్లి. అంచేత మనందరం కూడా సంతోషంగా పంపిందాం. ఈ భూస్థాపన కార్యక్రమంలోకి ఎవరైనా యేసు ప్రభుని అపార్థం చేసుకుంటూ ఆయన ఎవరో గ్రహించకుండా ఉంటే ఆయన రక్షకుడని, దేవుడని, మన పాపపు శిక్ష భరించిన వాడని ఎరిగి యేసు ప్రభుని హృదయంలో చేర్చుకుని వారు కూడా నరకం నుండి తప్పించబడాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఇంకా ఇక్కడ యేసు ప్రభువు దూరంగా ఉంటే యేసు ప్రభుని మీ రక్షకుడికి అంగీకరించాలని ఈ యొక్క భూస్థాపన కార్యక్రమం ద్వారా ఈమె ఇచ్చే చివరి సందేశం అదే. తల్లి సుబ్బలక్ష్మి గారు ఇచ్చే సందేశం, చివరి సందేశం ఏంటంటే, ఇదిగో నేను రక్షకుడిని తెలుసుకున్నాను, నా ఆత్మకు విశ్రాంతి కలిగింది, మీరు కూడా రక్షణ పొందితే విశ్రాంతి కలుగుద్దని తల్లి మరియు సందేశం ఇస్తున్నారు. ఆమె ఇచ్చే సందేశం అదే. అంచేత యేసు ప్రభుని మీ సంరక్షకుడిగా మీరు అంగీకరించాలని కూడా ఈ మాటలు తెలియచేస్తూ, ఈ కొద్ది మాటలు దేవుడు మన ఇంటిలో దీవించి ఆశీర్వదించాలని తెలియచేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాం. వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేస్తూ తల్లిని తీసుకెళ్దాం. మరి దయవించి చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. దయవించి అందరూ కళ్ళు మూసుకునండి, ప్రార్థించుకుందాం. మరి ఈ సమయంలో మన ప్రియులు సత్యనారాయణ గారు, కట్ట సత్యనారాయణ గారు ఎక్కడ వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. తర్వాత మల్లికార్జున గారు కూడా చిన్న ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత ఈ రెండు ప్రార్థనలు అయిన తర్వాత మనం చక్కగా తీసుకెళ్దాం.
ప్రేమగల తండ్రి, దయగల దేవ, దయార్ద్ర హృదయుడ, మీ ఘనమైన నామానికి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నాయనా మరి తండ్రి, సహోదరి నాయన చెన్ను.సుబ్బలక్ష్మి గారిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, తల్లిని పిలిచారు, వెదికారు నాయన, పాప శాపముల నుండి పవిత్రురాల్ని చేశారు, చక్కటి సహవాసానికి చేర్చారు నాయన. నీ యొక్క రాజ్యానికి వారసురాల్ని చేసుకొని మరి కొన్ని అనివార్య కారణాల వల్ల నాయన తల్లిని పిలుచుకున్నారు. నీ యొక్క తండ్రి రాజ్యంలో విశ్రాంతినిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మరి యొక్క ఎడబాటును బట్టి నాయన మరి బిడ్డలకు ప్రభు, అలాగే నాయన రక్త సంబంధులకు ప్రభు, మరి ఎడబాటును బట్టి నాయన కొంత దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది. దానికి నాయన ఈ యొక్క అంతిమయాత్రలో మొదటి నుండి ప్రభు ఆది కొరకు మీరే మాతో ఉండి నడిపించమని, సహాయం చేయమని మీ ప్రభు మా నాయన మా ప్రభువును మీ రక్షకుడు నాయన యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఇక మా సహోదరి నాయన చెన్ను.సుబ్బలక్ష్మి గారిని ప్రభా వారి జీవితంలో ప్రభా మీరు తారసపడి ప్రభా నాయన మనోనేత్రాన్ని వెలిగించి మిమ్మల్ని రక్షకుడిగా అంగీకరించి ప్రభా కొంతకాలం మీతో నడవటానికి మీరు కృప చూపిస్తూ వచ్చారు. ప్రభా ఇదిగోనైనా భూమి మీద దినములు సంపూర్తయిన అయినాయి కనుక ప్రభా నీ మహిమలోనికి మీరు పిలుస్తున్నారు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా ఇప్పటి నుండి ప్రభునందు మృతులైన మృతులు ధన్యులని రాయము, వారు తమ ప్రయాసములు మాని వారు విశ్రాంతి పొందుతున్నారు, వారి క్రియలు వారు ఎంటపోవునని ఆత్మ చెప్పుచున్నాడని మీ లేఖనం సెలవిస్తుంది నాయన. కనుక ప్రభా మరి విశ్రాంతిలోనికి నాయన మరి సహోదరి విశ్రాంతిలోనికి వెళ్ళినందుకే నీకు వందనాలు, పిలుచుకున్నందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా అంతిమ యాత్రలో సహాయపడండి. అలాగే భూస్థాపిత కార్యక్రమంలో కూడా మీరు సహాయపడమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా వారి యొక్క కుటుంబీకులు, రక్త సంబంధులు, వారి బిడ్డలను ఆయన వారి బంధువులను కూడా మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాను. శరీర ఎడబాటును బట్టి నాయన కొంత దుఃఖం ఉన్నప్పటికీ నాయన మరి దేవా మరి సహోదరి నాయన మరి దేవా ఇదిగో ప్రభా నాయన నీతో కూడా సదాకాలం యుగ యుగాలు నీతో కూడా ఉంటుందని నీ లేఖనం సెలవిస్తుంది కనుక ప్రభా మరి మరి మీ దాసుని ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చారు కనుక ప్రభా ఇంకెవరైనా ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ప్రభా వారు కూడా రక్షణ పొంది ఈ మాటల ద్వారా హెచ్చరింపబడి వారు కూడా రక్షణ పొందే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ నీకే మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి.
మరణమును జయించి తిరిగి లేచిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, మన పాపములు పరిహరించబడిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, బోలియే జిందా ఖుదావన్ ప్రవేశం మెస్సయ్యాకు.
పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారిన్, నడచుచున్నాను నీ దారిన్. నా గురి నీవెన ప్రభువా, నా గురి నీవెన ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమే.
సిన్ని సుబ్బలక్ష్మి గారిని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఆ తల్లి నైనా భూమి మీద ఉండగా మిమ్మల్ని స్వరక్షకునిగా అంగీకరించడానికి, దేవునిగా నాయన అంగీకరించి మీ యొక్క పరిశుద్ధ నామములో రక్షణ పొందుకుని, పాప క్షమాపణ నాయన పొందుకుని, మరి కొంతకాలము నాయన మీలో జీవించడానికి, మీ అడుగు జాడల్లో నడవటానికి, నీ సన్నిధిని నాయన కలిగి ఉండటానికి తల్లికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రీతిగా నాయన మరి నీ యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు మరి ఎన్నడూను కూడా మరణించరని, మరణములో నుండి జీవంలోకి తప్పించబడి ఉన్నారని మీ లేఖనములు చెప్పినట్లుగా ఆ తల్లిని మీ యందు విశ్వాసం ఉంచుట ద్వారా నాయన ఆత్మకు మరణము లేకుండా నిత్య జీవానికి వారసురాలుగా మీరు చేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. క్రీస్తునందు మృతునందు మృతులు ధన్యులు, వారు ప్రయాస ముగించి మరి విశ్రాంతిలోకి ప్రవేశిస్తారని మీ లేఖనం చెప్పినట్లుగా మరి ఈరోజు తల్లిని మీ విశ్రాంతిలోనికి మీరు తీసుకువెళ్ళినందుకై మీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి.
నా ప్రభువా, తల్లిని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు. మాకంటే ముందుగా తల్లి నాయన నీ సన్నిధిలో ఉండటానికి, నీ విశ్రాంతిలోకి ప్రవేశించడానికి నాయన గొప్ప ధన్యత అవకాశం తల్లి జీవితంలో మీరు అనుగ్రహించారు. నీకు వందనాలు, స్తోత్రాలు. ఎందుకో నాయన, నరులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి సెలవిస్తున్నావని మీ లేఖనం చెప్పినట్లుగా తల్లిని మీరు పిలుచుకుని నాయన ఈ అంతిమ యాత్రలో తోడయ్యండి. తల్లి దేహాన్ని మంటికి మార్చడానికి కూడా మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ధన్యతను బట్టి, నీ పరిశుద్ధ నామములో ఈ కార్యం చేయటానికి, నీ ఉన్నత గణనామములో నైనా ఈ కార్యాన్ని నెరవేర్చడానికి, ఈ సమాధి కార్యక్రమం చేయడానికి మీరు చూపిన కృప అంతటి కొరకై నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నాయనా, విడిచి వెళ్ళినటువంటి నాయన వారి రక్త సంబంధికులు, నాయన మరి బంధువులు, వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని నాయన అందరికీ మీ ఆదరణ ఓదార్పు దయచేయమని, ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను ఆదరిస్తానని మీరు వాగ్దానం చేస్తున్నారు కనుక ఆ కుటుంబీకులందరికీ కూడా, రక్త సంబంధికులందరికీ కూడా మీ ఆదరణ మీ ఓదార్పు దయచేయమని ప్రార్థిస్తూ ఈ కార్యములో ఇంతవరకు సహాయపడుతూ వచ్చినందుకై యేసు ప్రభు ఉన్నత నామములో ప్రార్థన అడిగి మీకే సహాయం చేయమని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. కదా, ఈ కార్యాన్ని మనం ఆలోచించాలి. ఇలా ఎందుకు జరిగింది, ఏంటి అనేది మనం ఆలోచించాలి. దీన్ని ఏమంటాం? మరణం అంటాం. కనుక ఈ మరణాన్ని తీసేయటానికే యేసు ప్రభు లోకానికి వచ్చారు. మనం సౌండ్ సరిగ్గా పెట్టండి. దేవుని వాక్యం ఇలా మాట్లాడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయంలో దేవుని వాక్యం ఇట్లా మాట్లాడుతుంది. ఇరవై రెండు కాడి నుంచి చదివితే, లేక ఇరవై ఒకటి కాడి నుంచి చదివితే, మొదటి కొరింథీ పదిహేను ఇరవై ఒకటి, మనుషుని ద్వారా మరణము వచ్చెను కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను.
మనుషుని మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగి
మనుషుని ద్వారా మరణం వచ్చింది. ఏ మనుష్యుడంటే మానవ జాతికి మూల పురుషుడైన ఆదాము ద్వారా. ఆదాము పాపం చేసిన కారణంగా మానవులందరికీ మరణం వచ్చింది. మనుషుని ద్వారా మరణము వచ్చెను కనుక మళ్ళీ మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను.
మనుషుని ద్వారానే
ఆ మనుషుడు ఎవరంటే ఆ రెండవ మనుషుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. పరమాత్ముడు అవతారమెత్తి భూమి మీదకి వచ్చారు. మళ్ళీ ఆయన ద్వారా ఏం కలిగిందంటే పునరుద్ధానము. పునరుద్ధానం అంటే అర్థం ఏమిటంటే మహిమ శరీరంతో తిరిగి లేవడం. ఆయన ద్వారా సాధ్యపడింది, ఇంకెవరి ద్వారా సాధ్యపడలా. ఇక్కడ చాలా సమాధులు ఉన్నాయి. ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకుని, ఏదో నమ్ముకుని నడచడం కాదు, యథార్థంగా నమ్ముకుని నిజంగా నడిచిన వాళ్ళందరూ ప్రభు వచ్చినప్పుడు ఆయన లేచినట్లుగా వీళ్ళందరూ లెగుస్తారు. చెన్ను.సుబ్బలక్ష్మి గారు కూడా లెగుస్తారు. అది ప్రభునందున్న వాళ్ళకి ధన్యత అది. అందుకే ఈ మరణం ధన్యత ఇది.
ప్రభువు లేకుండా చనిపోతే తిరిగి లేగరు ఎవరు, ఇంకా గోతులోనే ఉండిపోతారు. కానీ ప్రభు పునరుద్ధానుడయ్యాడు కనుక, తిరిగి లేచాడు కనుక ఆయన విశ్వాసం ఉంచిన వారు తిరిగి లెగుస్తారు. ఆ ధన్యత ఈ తల్లి నమ్ముకుంది, ఆ ధన్యత ఈ తల్లికి దక్కింది. అంచేతనే అదే చెప్తున్నాడు, ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికించబడుదురు.
అలాగుననే క్రీస్తునందు
క్రీస్తునందు అందరూ బ్రతికించబడు, అందరంటే ఆయన ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళంతా బ్రతికించబడతారు. ప్రభు వచ్చినప్పుడు ఆ తల్లి లెగుస్తారన్నమాట అండి. అందుకే ప్రభునందు మరణం నిద్ర అని చెప్పాడు ఆయన. ఆయన వచ్చేంత వరకు నిద్రపోతారంతే. ఆత్మ ఏమో పరదేశంలో ఉంది, ఇప్పుడు శరీరం ఇక్కడ మట్టి చేస్తాం. ఆయన వచ్చినప్పుడు మళ్ళీ ఈ శరీరం లెగుస్తుంది, ఆత్మ పరదేశం నుంచి వచ్చి ఆ శరీరంలో పడి దేవుని రాజ్యానికి వెళ్ళిపోద్ది. ఎంత గొప్ప మాటలు ఇవి. అంచేత నలభై రెండులో అంటాడు, మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును.
అక్షయమైనదిగా లేపబడు,
ఇప్పుడు మనం ఎలా విత్తుతున్నాం శరీరాన్ని? క్షయమైపోయే శరీరంగా విత్తుతున్నాం. ఇప్పుడు మనకున్న శరీరాలు క్షయమైపోయే శరీరాలు ఇవి, ఇవి వాడిపోయే శరీరాలు ఇవి. ఈ క్షయమైపోయే శరీరాలు కనుక ఇప్పుడు క్షయమైపోయిన శరీరంగా విత్తుతున్నాం. మళ్ళీ ఎలా లేస్తుంది అది?
అక్షయమైనదిగా లేపబడు,
అక్షయమైనదిగా లేపబడును. తర్వాత ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును.
ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడు,
ఘనహీనమైన శరీరంగా విత్తబడుతుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఉన్న శరీరాలు ఎలాంటివి ఇవి? ఘనహీనమైన శరీరాలు, కుళ్ళిపోతాయి, వాసన వస్తాయి, ఇవి ఘనహీనమైన శరీరాలు. ఇప్పుడు ఘనహీనమైన శరీరముగా విత్తబడి మహిమగల శరీరముగా లేపబడుతుంది రేపు ప్రొద్దుట.
మహిమ గలదిగా లేపబడు,
యేసు ప్రభు అలాగే లేచారు. ఆ మహిమ మనకి ఇచ్చాడు కనుక మహిమ శరీరాలుగా శరీరాలు. తర్వాత మాట, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును.
బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడు,
బలహీనమైన శరీరంగా విత్తబడుతుంది, బలమైన శరీరంగా లేపబడుతుంది. చూడండి, మన శరీరాలు తండ్రి ద్వారా పుట్టాం. ఈ బలహీనమైన శరీరాలు అలా ముసలితనం వచ్చేస్తుంది, నానా రకాల రోగాలు, దీనికి ముసలితనం వచ్చేస్తుంది, చచ్చిపోతాం. కానీ యేసు ప్రభు అలాంటి వాడు కదా. ఆ శరీరం కుళ్ళు పట్ల, అది బలమైన శరీరం. అది బలహీనమైన శరీరంగా ఎత్తబడి బలమైన శరీరంగా లేపబడుతుంది. తర్వాత
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును.
ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడు లేపబడు.
ఆత్మ సంబంధమైన శరీరంగా లేపబడుతుంది. ఎప్పుడంటే రేపు ప్రొద్దుట ప్రభు వచ్చినప్పుడు. అందుచేత మనం ప్రభు నమ్ముకుంటేనే మన శరీరాలు లెగుస్తాయి, లేకపోతే గోతులోనే ఉండిపోతాయని దేవుని వాక్యం మనకి తెలియచేస్తుంది. ఇంకొక మాట చదువుకుని ప్రార్థన చేసుకుందాం. యెషయా గ్రంథము, ఎంత గొప్ప దేవుణ్ణి చిన్ని సుబ్బలక్ష్మి గారు నమ్ముకున్నారో మనం ఈ వాక్య భాగముల ద్వారా గ్రహించాలి. గ్రహించి ఇంకా ఎవరైనా ప్రభువుని నమ్ముకోకపోతే ఆయన్ని జాగ్రత్తగా నిదానించి ఆలోచించి ప్రభువుని నమ్ముకోవాలి. చులకనగా చూడకూడదు ఆయన్ని. మరణాన్ని జయించి తిరిగి లేచిన బలవంతుడు మనం చులకనగా చూడటం ఏంటి? ఇంతలో కనబడి అంతలో మాయమైపోతాం మనం. ఆయన బలవంతుడైన దేవుడు, మరణాన్ని జయించిన వాడు. అలా ఆయనకి మనకు సంబంధం ఉందా? ఆయన మనం చులకనగా చూడటం ఏంటి? చూడకూడదు. అలాగే ఘనమైన వాడిగా ఎంచాలి ఆయన్ని. బలమైన దేవుడు ఆయన, శక్తిమంతుడు ఆయన. అలాంటి దేవుణ్ణి మనం ఘనంగా ఎంచి ఆయన సేవించాలి, ఆయన రక్షకుడిగా మనం అంగీకరించాలి. ఇంకొక మాట, యెషయా గ్రంథం ఇరవై ఆరు పంతొమ్మిది, ఇరవై ఆరు పంతొమ్మిది.
మృతులైన నీ వారు బ్రతుకుదురు,
అదిగో, మృతులైన నీ వారు బ్రతుకుదురు. అందరూ కాదు, మృతులైన నీ వారు బ్రతుకుదురు. ఎవరైతే ఆయనకు జన్మిస్తారో, ఎవరైతే ఆయన నమ్ముకుంటారో, ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో, మృతులైన నీ వారు బ్రతుకుదురు. అందరూ కాదు, మృతులైన నీ వారు బ్రతుకుదురు. ఆ అదిగో, నా వారి శవములు సజీవములగును.
నా వారి శవములు సజీవములగును.
ఒక దినాన్ని ఈ శవం సజీవమవుద్ది. శవం ఎంత గొప్ప మాటలు చూడండి, ఎంత గొప్ప దేవుణ్ణి నమ్ముకున్నాము. మీరు ఎవరైనా అడగవచ్చు, మరి పూర్తి చేస్తాం కదా, కుళ్ళిపోద్ది కదా అంటే, కుళ్ళిపోద్ది. ఈ ఈ యొక్క పంచభూతాల్లో దాస్తాడు శరీరాన్ని. ఈ పంచభూతాలన్నీ ఆయన దోతలు జాగ్రత్త పెడతాడు. ఇది మీకు అర్థమవుతుందా? అంచేత మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును.
నా వారి శవములు సజీవములకు. మంటిలో పడి ఉన్న వారులారా
మంటిలో పడి ఉన్న వారులారా మేల్కొని ఉత్సహించుడి.
మేల్కొని ఉత్సహించుడి.
మంటిలో పడి ఉన్న వారులారా, ఎప్పటి వరకు ఈవిడ మంటిలో పడి ఉంటుందంటే యేసు ప్రభు రెండవ రాకడ వరకు మంటిలో పడి ఉంటుంది ఈవిడ. ఆయన వచ్చిన రాగానే తిరిగి లెగుస్తుంది. ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ తిరిగి లెగుస్తారు. ఎంత గొప్ప ధన్యత. అందుచేతనే ఇలాంటి గొప్ప ప్రభువును మనం రక్షకుడిగా అంగీకరించాలి. ఇంకెక్కడికి వచ్చిన వాళ్ళు ఇంకా ఎవరైనా యేసు ప్రభువుని ఒకవేళ ఆయన అర్థం చేసుకోకపోతే ఆయన ఎవరో ఏంటో స్పష్టంగా గ్రహించి ఆయన రక్షకుడిగా అంగీకరించి ధన్యులు కావాలి, నరకం నుండి తప్పించబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మరి ఈ మరణం ద్వారా, చిన్ని సుబ్బలక్ష్మి గారి యొక్క మరణము ద్వారా ఈ మాటలు మనం వింటున్నాం కనుక యేసు ప్రభువుని, ఆమె నమ్ముకున్న ప్రభువును మనం కూడా నమ్ముకుని ధన్యులం కావాలి, మోక్షరాజ్యానికి వారసులు కావాలన్న వాస్తవాన్ని స్పష్టంగా ఎరిగి ప్రభుని రక్షగా అంగీకరించాలని ఈ మాటలు తెలియజేస్తూ, ఈ మాటల ద్వారా కుటుంబానికి ఆదరణ ధైర్యం కలగాలని కూడా తెలియజేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఇది దేవుని ప్రేమ. లేకపోతే మీరెవరు మేమెవరు, ఈ సమాధి కార్యక్రమం మేము ఉండడం ఏంటి అసలు, ఇంతమంది మేము ఉండడం ఏంటి, మా సంబంధం ఏంటి అసలు అంటే దేన్ని బట్టి ఉన్నాం? క్రీస్తు ప్రేమను బట్టి. మీకు అర్థమైందా? క్రీస్తు ప్రేమను బట్టి మీ కష్టంలో మేము కూడా ఉండాలని క్రీస్తు నేర్పించాడు. అలాగున నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని చెప్పాడు. పిల్లరా, అంచేతనే మీ కష్టంలో మేము కూడా ఉండాలని ఇలా నిలబడి ప్రార్థనలు చేస్తూ ఈ కార్యాన్ని సాగిస్తున్నాం. మరి ఈ సమయంలో ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ముగించుకుందాం. చివరి ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకునండి. చివరి ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, మానవ జాతిని ఆదరించడానికి ఉద్ధరించడానికి వచ్చిన మహాదేవుడవు తండ్రి, ప్రేమ స్వరూపివి, మానవుడు నశించడానికి ఎంత మాత్రము ఇష్టము లేదు నాయన. ఇంత గొప్ప దేవుడు అయిన నిన్ను చిన్ని సుబ్బలక్ష్మి గారు తెలుసుకోవడానికి వారి జీవితంలో కృపను చూపారు. భూమి మీద చాలా మందికి నువ్వెవరవో తెలియకుండానే, నిన్ను ఎరగకుండానే, నిన్ను తమ హృదయాల్లోకి చేర్చుకోకుండానే దాటిపోతున్నారు. కానీ తల్లి మరణాన్ని జయించి తిరిగి లేచిన బలశాలివైన నిన్ను తమ స్వరక్షకునిగా తల్లి అంగీకరించారు. ఆ రక్షణ భాగ్యము తల్లికి దొరికింది. తల్లి యొక్క పాపములు మీ రక్తములో కడిగారు, శుద్ధీకరించారు, నీతిమంతురాలుగా తీర్చారు, నీ సన్నిధిలో నడిచే భాగ్యం ఇచ్చారు. నా ప్రాణప్రియుడు అని నిన్ను సేవిస్తూ వచ్చారు, నమ్మకంగా సేవించారు, చివరి వరకు తమ విశ్వాసాన్ని కాపాడుకున్నారు. భయంకరమైన అనారోగ్యములో కూడా, శరీరమందు శ్రమను అనుభవిస్తూ కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా నీయందే నిలకడగా విశ్వాసం ఉంచి తమ పరుగుని కడముట్టించారు. తల్లి ఆత్మకు విశ్రాంతినిచ్చారని నీ వాక్యముల ద్వారా నేర్చుకుంటున్నాం, గ్రహించగలుగుతున్నాం. మీరు మరణాన్ని జయించి మూడో రోజున తిరిగి లేచారు. నా యందు విశ్వాసం ఉంచిన వాడు కూడా మరణాన్ని జయిస్తాడు, నరకాగ్ని గుండానికి ఇక వెళ్ళడు, నిత్య విశ్రాంతిలోకి వస్తాడని మీరు చెప్పారు. కనుక ఆ మాటలు నమ్మి తల్లి నీ యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది నీలో కొనసాగడానికి తల్లికి భూమి మీద అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ ఆత్మకు నిత్య విశ్రాంతినిచ్చారని మేము జ్ఞాపకం చేసుకుంటూ వారు విడిచి వెళ్ళిన వారి కుటుంబానికి ఆదరణ ఇవ్వండి. వారి కుమార్తె పద్మావతి గారిని, అదే రీతిగా ఆ అల్లుడి గారి వెంకట్రావు గారిని, అలాగే కార్తీకు ప్రశాంతిని, ఇక్కడికి మాకు కొంతమంది కుమార్తెలు వచ్చారు, వారిని బట్టి ఇంకా రక్త సంబంధాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ హృదయాల్లో ఆదరణ ఇవ్వండి, ధైర్యమునివ్వండి.
నాయన ఆదరించండి, ధైర్యపరచమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ, మరి క్రీస్తు యొక్క ప్రేమను బట్టి మరి తల్లి భూస్థాపన కార్యక్రమానికి సంఘ పరిశుద్ధులు దైవజనులందరూ ఈ విధంగా తల్లి కూడా నడిచి భూస్థాపన కార్యక్రమంలో పాలు పొందారు. ఇది మీరిచ్చిన ప్రేమ నాయన. ఈ కుటుంబం కష్టకాలంలో ఉందని ఆదరించాలని, ధైర్యపరచాలని మేమందరం వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పొందొచ్చు. వీరి కొరకు ప్రార్థనలు చేస్తూ ఉండగా ఈ ప్రార్థనలు వీరికి నెమ్మది, శాంతి, సమాధానము దయచేయమని ఇంతవరకు భూస్థాపన కార్యక్రమంలో సహాయం చేసినందుకై వందనాలు చెల్లిస్తూ, ఇప్పుడు ఈ భౌతిక కాయాన్ని మట్టికి మారుస్తూ ఉండగా మీ దీవెనతో నింపమని కోరుకుంటూ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.